అహం ఉన్న వ్యక్తికి ఎన్ని తెలివితేటలు ఉన్నా కూడా ఎప్పటికైనా పరాభవం తప్పదు అని ఇప్పుడు ఈ కథ ద్వారా తెలియజేస్తున్నారు. తెలుసుకుందాం. ఒక మహానగరంలో గొప్ప శిల్పి ఉన్నాడనమాట. ఆయన శిల్పాలను ఎంత గొప్పగా చెక్తా చెక్కేవాడంటే పేరు ప్రఖ్యాతులున్న విమర్శకులు కూడా ఆయన శిల్పాల్లో ఏ చిన్న తప్పును పట్టలేకపోయేవారు. అంత చక్కగా చెక్కేవాడు అనమాట. ఆయన చెక్కిన శిల్పాలు ఉన్న పెద్ద గదిలోకి వెళ్తే అవన్నీ ప్రాణమున్న వాటిలాగా మన పక్కన ఉన్నట్లుగా, మనకు చెయ్యి అందిస్తున్నట్లుగా, మనతో మాట్లాడుతున్నట్లుగా సజీవంగా ఉన్నట్లు ఉండేవన్నమాట. ఎటువంటి వాళ్ళైనా మంత్రముగ్ధులు అవ్వాల్సిందే అక్కడికి వెళ్తే. ఆ అసాధారణ ప్రతిభ నైపుణ్యం నెమ్మదిగా అతనిలో అహంభావాన్ని నింపేసినాయి. ఇది ఇట్లా ఉండగా ఒక రోజున ఒక జ్యోతిష్కుడు ఆయన చేతిని జన్మ నక్షత్ర వివరాలను పరిశీలించి, మీరు ఫలానా రోజు చనిపోతారు సుమా అని చెప్పాడు. అసలు మామూలుగా అయితే అలా చెప్పరు అని చెప్పాడు. శిల్పికి ఆ శిల్పికి చెమటలు పట్టినాయి. ఆయన ఇలా అనుకున్నాడు, నేను బ్రహ్మ లాంటి వాడిని కదా, ఆయన బ్రహ్మ మనుషులను సృష్టిస్తే ఆ రూపాలకు నేను ప్రతిరూపాలు అనిపించే శిల్పాలు సృష్టిస్తాను కాబట్టి నేను అపర బ్రహ్మనవుతాను. మృత్యు వచ్చిన రోజున నాలాగే మరి నాలాగే ఉన్న మరో ఏడు శిల్పాలను చెక్కి ఉంచుతాను. అప్పుడు మృత్యుదేవత ప్రాణమున్న శిల్పి ఎవరో బొమ్మ ఏదో కనుక్కోలేక వెళ్ళిపోతుంది, నేను మృత్యువుకి దొరకను అని ఉపాయం పన్నాడు ఆయన. అచ్చు తనలాగా ఉన్న శిల్పాలు ఏడు చెక్కి మృత్యుదేవత వచ్చే రోజున ఒక దాని వెనక దాక్కున్నాడు. మృత్యుదేవత గదిలోకి వచ్చింది. శిల్పి శ్వాసను పూర్తిగా నియంత్రించి కదలకుండా నిల్చున్నాడు. దేవత వెతుకుతూ వస్తుంది. ఊపిరి బిగబట్టి చూస్తున్నాడు ఆ శిల్పి. ఇక కనుక్కోలేదులే అని అనుకున్నాడు. శిల్పి ప్రతిభకు మృత్యుదేవత ఆశ్చర్యపోయింది. ఎంత ప్రయత్నం చేసినా జీవి ఎవరో శిల్పం ఏదో కనుక్కోలేకపోయింది. ఇక తన వల్ల కాదని వచ్చిన దాన్నే వెళ్ళిపోవాలని అనుకుని వెనుదిరిగింది. శిల్పి ఆనందానికి అవధులు లేవు. తన తెలివితేటలను, తన కళాఖండ నైపుణ్యాన్ని తనలో తానే పొగుడుకుంటున్నాడు. ఇంతలో దేవత మళ్ళీ శిల్పాల వైపు తిరిగి, ఈ శిల్పి ఎవరో గాని ఎంత అద్భుతంగా శిల్పాలు చెక్కాడు, కానీ ఈ ఒక్క శిల్పంలోనే అతను ఒక చిన్న తప్పు చేశాడు అంది. అంతే, మన అపరబ్రహ్మకి అహం దెబ్బతింది. తన వృత్తి జీవితంలో ఇప్పటి వరకు హేమాహేమీలు ఒక్కరు కూడా వంక పెట్టలేదు, అలాంటిది ఈరోజు తప్పు జరిగింది అంటుందా ఈ దేవత అనుకున్నాడు. వెంటనే తాను దాక్కున్నాడన్న సంగతి కూడా మర్చిపోయి కోపంతో, ఏది ఎక్కడుంది తప్పు చూపించు, అంతా చక్కగా ఉంది, ఏ తప్పు లేదు అనేశాడు. ఇంకేముంది, అప్పుడు మృత్యుదేవత నవ్వుతూ, నాకు తెలుసు అందులో ఏ తప్పు లేదని, కానీ నిన్ను గుర్తించటానికే నేను అలా అన్నానంతే, నేనేమి నిన్ను పట్టుకోలేదు, నీకు నువ్వే పట్టుబడ్డావు. ప్రాణాధారమైన నీ శ్వాసను కూడా నియంత్రించగలిగావు, కానీ నీ అహంభావాన్ని మాత్రం నియంత్రించలేకపోయావు. చివరికి అదే నిన్ను పట్టించింది అని ఆయన తీసుకెళ్ళిపోయింది. మనం పెంచుకునే అహంభావం అంత ప్రమాదకరమైంది. అది సత్యాన్ని చూడనివ్వదు, వాస్తవాన్ని తెలుసుకోనివ్వదు. మనం అనుకున్నదే సరైంది అనుకు అంటుంది అని అనుకుంటుంది. ఇతరులదే తప్పు అని మనం అనుకునేలాగా చేస్తుంది. నెమ్మదిగా అది స్వార్థానికి దారి తీస్తుంది. నేను బాగుంటే దారి తీసి నేను బాగుంటే చాలు, నా కుటుంబం బాగుంటే చాలు అనుకుంటాం. స్వార్థం ప్రకృతి విరుద్ధం. దైవం నుండి మనకు అందాల్సిన అనుగ్రహాన్ని అడ్డుకునే దెయ్యమే స్వార్థం. అంటే మంచిని అందుకోవడానికి అడ్డం పడేదే స్వార్థం, అహంకారం. మీరు గమనించారా? అహంభావం అనే పదంలోంచి అహం తీసేస్తే మిగిలేది భావం. అంటే అర్థం. అర్థమైతే అనర్థం జరగదు. అర్థమైతే చక్కగా పరమాత్మ యొక్క స్థితికి వెళ్తాడు. మరి అనర్థం అనేది జరగదు. అహం తీసేయాలి, ఆ పరమాత్మ భావమే మిగలాలన్నమాట. అప్పుడు వాడు పరమాత్మ స్వరూపుడే అవుతాడు అని మనకి అహంకారం ఎంత దెబ్బతీస్తుందో ఇక్కడ చెప్పాడనమాట. మరి ఆపుకోలేకపోయాడు ఆ అహంకారాన్ని. ఎక్కడ ఎక్కడ తప్పు అని బయటకు వచ్చాడు. ఆవిడ అన్నదే అందుకు, ఆవిడ బయటికి రావటానికే అంది. నే పట్టుకోలేదు, నువ్వే నాకు పట్టుబడ్డావంది. అదనమాట. దేంతో? అహంకారంతో. ఈ అహంకారం, స్వార్థం అనేవి మరి మనకు భగవంతుడికి దూరం చేస్తాయి. భగవంతుడు మనకిచ్చే అనుగ్రహాన్ని అడ్డుకునే దెయ్యం లాంటివి. కనుక ఆ దెయ్యాల్ని వదిలిపెట్టి దైవాన్ని పట్టుకుంటే చక్కగా ఆ దైవ స్వరూపులే అవుతారు, ముక్తిని పొందుతారు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.